Hello friends, welcome back to our channel VARAKKA VLOGS. రేపైతే మూడో రోజు అండి. దేవి నవరాత్రుల్లో ఏ అవతారం, ఏ నైవేద్యం పెట్టుకోవాలి, ఏ మంత్రం చదువుకోవాలో అనేసి ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ అయితే రేపైతే ఆశ్వయుజ శుద్ధ తదియ తిథి అండి. 5/10/2024 శనివారం, దేవి నవరాత్రుల్లో మూడో రోజు అండి. ఆ రోజు అవతారం వచ్చేసి అన్నపూర్ణాదేవి అవతారం అండి. నక్షత్రం స్వాతి నక్షత్రం. అండ్ అన్నపూర్ణాదేవి అవతారం రోజు మనం దానం చేసుకుంటే, అన్నదానం చేసుకుంటే చాలా మంచిదండి. అన్నపూర్ణ అష్టకం, అన్నపూర్ణ మంత్రం చదువుకుంటే మనకి ఫలితం వచ్చేసి ధనప్రాప్తి కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. చీర రంగు వచ్చేసి లేత పసుపు గంధం అండి. లేత పసుపు లేకపోతే గంధం కలర్ అండి. పూలు వచ్చేసి మల్లెపూలు, పొగడ పూలు అండి. నైవేద్యం వచ్చి కొబ్బరి అన్నం, అల్లం గారెలు, క్షీరాన్నం, దద్దోజనం, అన్నం అండి. ఏమి లేకపోతే ఉట్టి అన్నంను బెల్లం ముక్క పెట్టుకున్నా చాలండి. ఇదైతే మూడో రోజు అయితే ఇదండి. మళ్ళీ కలుద్దాం. Please subscribe my channel. Okay friends, bye.